మన జాతిని మనం తక్కువ చేసి మాట్లాడుకునేదేంది ఏంటి నువ్వు గుమ్మడోడివి మాలోడివి మాలోళ్ళని ఎత్తికోదేస్తాను అంటే చాలా తప్పు కదా పెద్దనాన్న మరి అది అయ్యా నన్ను బాలకుల నుండి ఎప్పుడో తీసి పారదీ పనులు చేస్తే తీసి పారదాంగరా పెదనాన్న మంచిదే కదారా ఇప్పుడు అంటే పెదనాన్న ఇప్పుడు వర్గీకరణకి మీరు అనుకూలమైన పదనానా బాలలు అంత తెలివి తక్కువ కాదురా వాళ్ళు కావాల్సిన ప్రొటెక్ట్ చేస్తారు అన్నా నువ్వు ఆ వర్గీకరణ సపోర్ట్ చేస్తున్నావా అని అంటారు ఈ వర్గీకరణ వర్గీకరణ అనేది అది కాదు కోదు దాని గురించి ఎందుకు నా ఆ వర్గీకరణ ఎప్పుడు ఈ దేశంలో అది కానే కాదు అది కృష్ణ మాదిగా ఆ మాదిగా కమ్యూనిటీ మాలో చూపించి ఇరవై ఐదు ఏళ్ళ నుండి పబ్బం గడుపుకుంటున్నారు అది కాదు ఏం నిమ్మలంగా ఉండాలి మనం మాలో అది ఎన్నడూ కాదు అది అది కేంద్రంలో అది బిల్లు పెట్టబడదు ఎంత దొంగపోకుండా నేను ఎక్కడ చూడలేదు అసలు ఒక పక్కనే వర్గీకరణకు మద్దతు అంటే ఇప్పుడు కాదని మన జీవితంలో అసలు ఎంత నెంబర్ వన్ క్యాండిడేట్ నువ్వు మాత్రం కృష్ణ మాది గారు ఎప్పుడైనా ఎత్తి మీద ఎత్తుకున్నానా లేకుంటే ఇలా పాపి కానీ వాళ్ళ వాళ్ళ జాతిని అంతా ఒక్క వరుస పెట్టి తోమిన ఎందుకంటే ఇప్పుడు నేను మీరు కూల్ గా ఆలోచన నేను అనేది ఎవరిని మాది కావాలంటే వాళ్ళని ఊడొద్దనంటే మాది వాళ్ళను తీసుకో అంత దమ్ములుంటే పార్లమెంట్ లో ఒక బిల్లు పెట్టమని చెప్పిన వాళ్ళకు నేను వర్గీకరణ అనేది కేంద్ర ప్రభుత్వాలు ఉత్తర ఉత్తర రా ఉత్తర భారతదేశం చెయ్యదు అది హైలీబుల్ తమ తక్కువ పలనాడు వాడు సరే పెదనాన్న నువ్వు మాల జాతికి ఒక చిన్న సహాయం చేయాలి నువ్వు రేపు బాపట్లు వచ్చి మాలల జోలికి ఎవరు వచ్చినా గానీ హెచ్చరించి వర్గీకరణ వాదులకి ఒక ఒక హెచ్చరిక జారీ చేసి డిసెంబర్ లో జరగబోయే మాలల ఆత్మ గౌరవ సభకి నువ్వు కూడా ముఖ్య అతిథిగా రావాలి పెదనాన్న హండ్రెడ్ పర్సెంట్ వస్తాను ఎందుకు రాకూడదు మాదిగలకు తెలంగాణలో బలం ఉంది ఇక్కడ వీళ్ళ వీళ్ళది వీళ్ళ నడుము ఉంచుతున్నా నేను ఒక్క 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 మాలను మీది బొమ్మను ఇంత ఇంత కుంకరాల